మహబూబ్ నగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికలపై ఎడతెగని ఉత్కంఠ కొనసాగుతోంది. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగియడంతో ఇప్పుడు అందరి దృష్టి ఎన్నికల ఫలితాలపై పడింది. జిల్లాలో ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఎమ్మెల్సీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వ్యాపారవేత్త మన్నె జీవన్ రెడ్డికి టికెట్ ఇచ్చి బరిలోకి దింపింది. బీఆర్ఎస్ నుంచి నవీన్ కుమార్ రంగంలో ఉన్నారు. అత్యధికంగా ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ వారే కావడంతో గెలుపు తమని వరిస్తుందని ఆ వర్గాలు ధీమాని వ్యక్తం చేస్తున్నాయి. కానీ ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మారడంతో రాజకీయాల్లో ఏమైనా సాధ్యమేనన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నుంచి ఒక్కొక్కరు వీడి అధికార కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. దీంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో నిరాశ, నిస్పృహలు కొనసాగుతున్నాయి. గతంలో ఎంపీటీసీలకు ఎలాంటి నిధులు ఇవ్వకపోవడం, సరైన గౌరవం ఇవ్వకపోవడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న ఆ వర్గమంతా తమకు మద్దతు ఇస్తారని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. దీంతో పాటు పోటీలో ఉన్న ప్రధాన పార్టీలు ఎవరికి వారు ఓటు హక్కు ఉన్న ప్రజాప్రతినిధులకు లక్షల్లో డబ్బులు ఇస్తామని ముందస్తు ఒప్పందం చేసుకుని అడ్వాన్స్ గా కొంత చెల్లించాయి. మరోవైపు ఒక పార్టీకి సంబంధించిన నాయకులు గోల్డ్ కాయిన్స్ కూడా పంపిణీ చేశారంటూ ప్రచారం చక్కర్లు కొట్టాయి. ఇరు పార్టీలు కూడా ఎన్నికలు ముందు గోవా తదితర ప్రాంతాలకు తీసుకెళ్లి క్యాంపు రాజకీయాలను కొనసాగించాయి. ఎవరు ఎటువైపు ఓటు వేసి తమను గట్టెక్కిస్తారో అని ప్రధాన పార్టీలు అభ్యర్థులు గంపెడాశతో ఎదురుచూస్తున్నారు. లోలోపల ఆందోళన ఉన్నా బయటకు మాత్రం గంభీరంగా కనిపిస్తూ గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరి వైపు మొగ్గు చూపుతారో ఏప్రిల్ రెండవ తారీఖున వరకు వెయిట్ చేయాల్సిందే. చూస్తూనే ఉండండి GS MEDIA, ప్రతి దృశ్యం మార్పు కోసం.